Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం super duper horror story Yandamuri Veerendranath గారు అద్భుతంగా రచించిన తులసిదళం. ముందుగా నాకు కామెంట్ పెట్టిన వారికి ఒకసారి thanks చెప్పుకుందామా? అయితే కామెంట్ పెట్టిన వారిలో ప్రసన్న లక్ష్మి గారు, thank you so much. మీకు నా స్టోరీస్ చాలా బాగా నచ్చుతున్నందుకు. కామెంట్ పెట్టడం కూడా భలే పెడతారండి, సూపర్ సిస్టర్ సూపర్ అంతే, అది నాకు చాలా నచ్చుతుంది. Okay, but thank you so much. And ఇలాగే కంటిన్యూగా నన్ను ఫాలో అవుతూ ఉండండి, స్టోరీస్ వినండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇవే కాకుండా ఇంకా చాలా horror స్టోరీస్ నేను మీకోసం, మీ అందరి కోసం తప్పకుండా చదువుతాను. అండ్ ఉషశ్రీ గారు, మీకు కూడా thank you so much అండి. చాలా బాగా చదువుతున్నారు అని చెప్పి మీరు కామెంట్ పెట్టారు, దానికి కూడా thank you so much. ఇక ఈనాటి మన ఎపిసోడ్ ఏంటో స్టార్ట్ చేసేద్దాం. లాస్ట్ ఎపిసోడ్లో ఏమైందో తెలుసు కదా, తన మాయ మాటలతో పైడితల్లి అనితను వంచిస్తాడు. అనిత పాపం ఉరివేసుకుంటుంది. అయితే ఉరివేసుకుంటుంది, కానీ మనకేంటంటే 2 days అంతకు ముందు రోజు ఏమైందో కూడా మనకి వివరించి చెప్తారు కదా రచయిత. ఏమవుతుంది అంటే పాప క్షుద్రదేవత అనేది ఇలా వరుస కాని వాళ్లతో ఇల్లీగల్ రిలేషన్ ఒక రోజు పెట్టుకుంటేనే పాపకి నయమవుతుంది అని చెప్తాడు. కాబట్టి ఇదంతా కూడా పైడితల్లి ప్లానే, అది మీకు అర్థమయ్యే ఉంటుంది. సో అప్పుడు ఏమైంది, అసలు అనిత ఎందుకు అలా ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది, దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గదిలో నిశ్శబ్దం, ఆమె మనసులో ఉద్వేగం మిగిలాయి. అప్పట్నుంచి రాత్రి 12 వరకు ఆమె మనసులో మెదిలిన రకరకాల భావాల్ని వివరించటం ఎవరికీ సాధ్యం కాదు. కాలు నలిగిన పిల్లిలా ఇల్లంతా తిరిగింది. కొంచెంసేపు వంటింట్లోకి వెళ్లి రామయ్య చేసే వంటని చూసింది. మరికొంతసేపు తన గదిలోకొచ్చి పుస్తకాలు తిరిగేసింది. పాప గదిలోకి వెళ్ళింది. అలా ఉన్నావేం? శారద అడిగింది పరీక్షగా చూస్తూ. అనిత ఉలిక్కిపడి ఎలా ఉన్నాను అంది. శారద మాట్లాడలేదు. పాప మెడ దగ్గర దుప్పటి సర్దుతూ ఉండిపోయింది. లైట్ల వెలుతుర్లో అనిత శారదని పరీక్షగా చూసింది. ఎన్నో రోజుల నుంచి సరిగ్గా తిండి తినకపోవడం వల్ల ఆమె నీరసం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. నిజానికి పాప కన్నా శారదే బలహీనంగా ఉంది. శ్రీధర్ ఎంతో బలవంతం చేస్తే 4 మెతుకులు తిని లేచిపోయింది. ఒక సంగతి మాత్రం ఆ ఇంట్లో అందరికీ తెలిసిపోయింది. పాప రోజురోజుకి క్షీణించిపోతుంది. ఇలా అయితే ఇంకొద్ది రోజుల్లో, చాలా కొద్ది రోజుల్లో ఆ పైన ఎవరూ ఆలోచించటం లేదు. డాక్టర్లు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇది చూశావా అంది శారద పాప మొహం చూపిస్తూ. కళ్ల కింద చర్మం ఉబ్బింది, లూజ్ స్కిన్. అనిత చూస్తూ ఉంటే శారద అంది, ఇదంతా ఏమిటో, ఈ మహమ్మారి ఇంకా ఎన్ని రోజులు పీడిస్తుందో తెలియటం లేదు. అనిత చప్పునంది, ఇంకెన్నో రోజులు లేదు, ఒక్కరోజే. శారద విస్మయంగా చూసి, ఒక్కరోజేనా, ఏమిటి అంది. చెప్పేద్దామా అనుకుంది అనిత. చెప్పేస్తే అమ్మో ఇంకేమైనా ఉందా, కానీ రేపు పాప బాగైపోతే అది తన వల్లే అయితే అప్పుడు ఆ థ్రిల్ మాత్రం ఎలా చెప్పటం? లేదు లేదు, ఈ రహస్యం తనతోనే ఉండిపోవాలి. చెప్తే ఎవరు ఒప్పుకోరు. అన్నయ్య వదిన అయినా తను పిచ్చిది, ఎలా చెప్తుంది? ఏం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రాత్రి ఆమె భోజనం సరిగా చేయలేదు. ఉద్వేగం, అంతటా ఉద్వేగమే. అప్పుడు మాత్రం ఆమె మనసులో తప్పు చేస్తున్నానన్న భావం ఏమాత్రం లేదు. ఒక పవిత్ర కార్యక్రమం కోసం తన శరీరం ఉపయోగపడుతుందన్న భావం తప్ప. దేవుడు ముందు నేల మీద పడి దొర్లేవాళ్లు, జాతరలో నిప్పుల మీద నడిచేవాళ్లు ఏ ఉద్వేగంతో ఆ పనులు చేస్తారో అదే ఉద్వేగంతో ఆమె ఈ పనికి పూనుకుంది. అయితే జాతరలో నిప్పుల్ని తొక్కేవాళ్లు అలా తొక్కే ముందు కాళ్ళు బాగా కడుక్కుంటారు. కాబట్టి ఆ నీరు ఆవిరై పాదానికి నిప్పుకి మధ్య పొరలా ఏర్పడి పాదం కాలిపోకుండా రక్షిస్తుంది. మరిప్పుడు అనిత శరీరాన్ని నిప్పుల్లో కాలిపోకుండా ఏది రక్షిస్తుంది? ఏదీ రక్షించలేదు. అంతా మామూలుగా, చాలా మామూలుగా జరిగింది. 12ంటికి పైడితల్లొచ్చాడు. తలుపు వేసి గడియ పెట్టేశాడు. ఆమె అతడి వైపే చూస్తుంది. చుట్టా ఓ మూలకి విసిరేశాడు. చెల్లెలి వైపు చూస్తూ నవ్వుతూ దగ్గరకొచ్చాడు. ఈ ఘోరాన్ని చూడలేనట్టు ప్రకృతి కూడా మౌనం వహించింది. గోడ గడియారం చప్పుడు తప్ప మరేమీ వినిపించడం లేదు. దూరంగా ఎక్కడో ఓ కుక్క ఏడుస్తుంది. ఫేరన్ మొక్క మీద దీపపు కాంతి నిస్తేజంగా పడుంది. అతడి మోటు చేతుల మధ్య ఆమె నాజూకు శరీరం నలిగిపోతోంది. ఆమె అమాయకంగా గదంతా చూసింది. ఎక్కడైనా కాష్మోరా కనబడతాడో ఏమోనని. ఓ క్రూరమైన దయ్యమా అనుకుందామే. ఇదిగో నీకు కావలసింది జరుగుతోంది, ఇక మా పాపని వదిలిపెట్టు. ఆమె భావాలతో సంబంధం లేనట్టు పైడి తల్లి తన పని తాను చేసుకుపోయాడు. అంతా అయిపోయాక చుట్ట వెలిగించుకుని తన గదికి వెళ్ళిపోయాడు. ఆమె మిగిలిపోయింది. చాలాసేపు పక్క మీద అలాగే పడుకుని ఉండిపోయింది. పాప గదిలోకి వెళ్ళి చూడాలన్న కోరికని బలవంతంగా ఆపుకుంది. దాదాపు అరగంట అయిన తర్వాత బయటికొచ్చింది. దూరంగా గడియారం ఒకటి కొట్టింది. చీకటి మనిషి మనసులో పాపంలా ఉంది. ఆమె మెట్లు దిగుతూ వస్తుంటే వాళ్ల గదిలోంచి మాటలు వినబడ్డాయి. పైడి తల్లి సరస్వతి కంఠాలు. కాశ్మీరా కాదు గాని కాశ్మీరీ యాపిల్ పండులా ఉంది అమ్మాయి. 20 ఏళ్ల వయసులో పిటుపిటులాడిపోతూ. పైడి తల్లి కంఠం. సరస్వతి, నాకు ముందు నీ మీద భలే అనుమానం వచ్చిందిలే అంటున్నాడు. పైడి తల్లి నవ్వు. <laughs> అవతలి వాళ్ళ అమాయకత్వాన్ని తన అవసరానికి వాడుకోవడం పైడి తల్లి ప్రత్యేకత. నీ కన్నక్కడ పడిందని తెలుసుగాని ఇంత తొందరగా చేతికి చిక్కించుకుంటావనుకోలేదు. అందులోనూ అసలేమీ అనుభవం లేని దాన్ని. ఈ విషయంలో మాత్రం కాశ్మోరాకి thanks చెప్పుకోవాలి. ఇద్దరి నవ్వులు. ఆమె మరి వినలేదు. వింటానికి కూడా ఏమీ లేదు. తెల్లగా రక్తం లేనట్టు పాలిపోయిన మొహంతో అక్కడి నుంచి కదిలి తన గదిలోకొచ్చింది.
తనెంత ఘోరంగా మోసపోయిందో తలుచుకునే కొద్దీ ఆమెకి దుఃఖం ముంచుకురాసాగింది. అయినా ఇప్పుడు చేసేదేమీ లేదు. తన గదిలో పక్క మీద పడుకుని తనివి తీరా ఏడ్చిన తర్వాత ఆమె ఆలోచించటం మొదలుపెట్టింది. అసలు తనెందుకంత తెలివి తక్కువగా ప్రవర్తించింది? అంత దుఃఖంలోనూ ఆమెకు నవ్వొచ్చింది. పెరట్లో నిధి దొరుకుతుందంటే కన్న బిడ్డను బలిచ్చే తల్లి, మగపిల్లవాడు పుట్టడం కోసం ఇంకొకరి పిల్లాన్ని చంపాలంటే అలా చంపే తండ్రి, వీళ్లకన్నా తనెందులో గొప్పది? వీళ్ల అజ్ఞానం కంటే తన అజ్ఞానం ఏమంత తక్కువది? అందరూ తెలివి తక్కువ వాళ్లే. బిడ్డకి నలతగా ఉంటే దిష్టి తీసి తగ్గకపోతే అప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లేవాళ్లు, పని జరిగితే జుట్టిస్తానని దేవుడికి లంచం పెట్టేవాళ్లు, వేప మండలతో కొడితే రుగ్మత తగ్గుతుందని భావించే విద్యాధికులు, అందరూ అజ్ఞానంతో బాధపడుతున్న వాళ్లే. అయితే వాళ్ల వాళ్ల లెవెల్స్లో ఎక్కువ తక్కువలుండొచ్చు. ఇప్పుడు తను అజ్ఞానంతో వేసిన అడుగు మాత్రం వెనక్కి తీసుకోలేనిది. ఎంత అజ్ఞానంతో అతడు చెప్పిన మాటల్ని నమ్మింది అన్నది అప్రస్తుత అంశం. నమ్మింది, పాపకి తగ్గాలి అన్నదొక్కటే అప్పటి కోరిక. మరిప్పుడు చేయవలసిందేంటి? జరిగింది సమీక్షించుకోవటం మాత్రం కాదు. స్త్రీ తన ప్రాణం కన్నా జాగ్రత్తగా రక్షించుకోవాల్సింది తాను కోల్పోయింది. ఈ రహస్యం ఇంకెవరికీ తెలియకపోవచ్చుగాక. అలా అని ఏమీ సంభవించినట్టు మామూలుగా ఉండగలదా? అయినా ఏం జరిగింది? కండరాల మధ్య కండరాల రాపిడికి మనిషి ఎందుకింత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు? అది అర్థం లేని ప్రశ్న అయ్యుండొచ్చు. కాని నైతిక విలువల దృష్ట్యా ప్రాముఖ్యత ఉన్న ప్రశ్న. తెలిసి చేసిందో తెలియక చేసిందో తప్పు తప్పే. ఈ తప్పుని కప్పిపుచ్చుకొని ఆత్మవంచన చేసుకుని తన జీవితంలోకి ప్రవేశించబోయే యువకుణ్ణి మోసం చేయలేదు. జీవితాంతం వివాహం చేసుకోకుండా గడుపుతానంటే ఎవరూ ఒప్పుకోరు. కారణం అడుగుతారు. తానెంత తెలివి తక్కువగా మోసపోయిందో చెప్తే నవ్వుతారు, పగలబడి నవ్వుతారు. ఆమె కూడా నవ్వొచ్చింది. నవ్వుకుంటూనే ఓ నిర్ణయానికొచ్చింది. పైన ఫ్యాన్ రాడ్ కేసి చూసింది. బీర్వాలో నుంచి చీర తీసుకుని దాన్ని కట్టింది. చివర ముడివేసి బల్ల ఎక్కి మెడకి బిగించుకొని బల్లని కాళ్లతో తోసేసింది. నిమిషం తర్వాత ఆమె ప్రాణం పోయింది. ప్రాణం పోతూ ఉంటే ఆమె అనుకుంది, కోరిక తీరని మనిషి దయ్యం అవుతుందట. అదే నిజమైతే పైడి తల్లి, నేను చచ్చి నిన్ను సాధిస్తాను, దయ్యమై పీడిస్తాను, నువ్వు చచ్చే వరకు వదిలిపెట్టను. ఆమె దయ్యం అయిందో లేదో తెలియదు, కానీ ఆమె కోరిక మాత్రం తీరింది నారాయణరావు ద్వారా.
చాలా చిన్న ట్రిక్ అన్నాడు పైడితల్లి. అతడు కాళ్లు చాపుకుని గోడలకి ఆనుకుని కూర్చొనున్నాడు. సరస్వతి పక్క చుట్టకి మోచేయి ఆంచి పడుకొనున్నాడు. కాల్షియం కార్బోనేట్ పొడి సున్నం. చూడటానికి మాత్రం దానికి మైదాపిండికి తేడా ఉండదు. అయితే నీళ్లు పడగానే ఒకటి బుసబుసా పొంగుతుంది, రెండోది మామూలుగా ఉంటుంది. భూతవైద్యుడి దగ్గరికి దయ్యం పట్టిన వాణ్ణి తీసుకెళ్లగానే వాడు ప్రయోగించే మొదటి ట్రిక్ ఇదే, దయ్యం పట్టిందని వాళ్ళ వాళ్ళని నమ్మించడానికి. పైడి తల్లి నవ్వాడు. సరస్వతి కూడా నవ్వాడు. అంతలో సన్నగా గాలి వీచింది. అప్పటి వరకు నిశ్చలంగా ఉన్న కిటికీ తెరలు అల్లల్లాడినాయి. చూస్తూ ఉండగానే గాలి ఉధృతమైంది. ఈ ఆకస్మిక వాతావరణ పరిణామానికి విస్తుబోతూ సరస్వతి కిటికీ తలుపు వేయటానికి వెళ్ళాడు. దుమ్ము తెరలుగా లేచి గాలిలో కలుస్తుంది. ఎండుటాకుల చప్పుడు చేస్తూ కదులుతున్నాయి. బలంగా తోసి కిటికీ తలుపుల్ని దగ్గరగా వేస్తూ ఉంటే సందులోంచి ఒక కాగితం పడవలాగే తేలి వచ్చి నేల మీద పడింది. సరస్వతి ఒంగోని కాగితం తీశాడు. మొదట అర్థం కాలేదు. చదువుతుంటే రెండోసారి అర్థమైంది. అతడి ముఖం పాలిపోయింది. అతడి ముఖ కవళికలు గమనిస్తున్న పైడితల్లి, ఏమిటి, ఏమైంది అని అడిగాడు. సరస్వతి వణుకుతున్న చేతులతో కాగితాన్ని పైడితల్లికిచ్చాడు. నలిగిపోయిన కాగితం, అస్తవ్యస్తంగా అక్షరాలు, మరణశయ్య మీద ప్రాణం పోతూ ఉంటే గింజుకుంటూ వ్రాసినట్టుంది. నా చావుకి కారణం నువ్వు, నిన్ను వదలను. పైడితల్లి తేలిగ్గా నవ్వాడు. పాపం పిచ్చిది అన్నాడు. సరస్వతి నవ్వలేదు. చేతిలో కాగితం కేసి పరీక్షగా చూశాడు. తల ఎత్తి, ఇది అనితే రాసినట్లయితే ఇంత వంకరటింకరగా ఎందుకు రాస్తుంది? ఆ ప్రశ్నకి వెంటనే సమాధానం దొరకలేదు పైడితల్లికి. అంటే ఇంకెవరైనా రాశారంటవా? నువ్వు చేసిన విధవ పని ఇంకెవరికైనా తెలుసా? సరస్వతి ఎదురు ప్రశ్న వేశాడు. అసలు ఆస్కారమే లేదు. మరి? ఒక్క క్షణం నిశ్శబ్దం. పైడితల్లి ఏదో ఆలోచన వచ్చిన వాళ్ళ అన్నాడు. ఆ రాత్రి మన మాటలు వినుంటుంది. చచ్చిపోబోయే ముందు బయట నుంచి కిటికీలో ఈ కాగితం దోసి చచ్చిపోయి ఉంటుంది. సమస్య వీడిపోయినట్టు నిట్టూర్చాడు. చీకట్లో రాసుంటుంది కాబట్టి అక్షరాలు ఇలా వచ్చుంటాయి. అంతేనంటావా? అంతే. మరి ఈ 3 రోజుల్లోనూ దాదాపు 10 సార్లు ఈ కిటికీ తీసుంటాం. మరి 3 రోజుల్లోనూ దాదాపు 10 సార్లు ఈ కిటికీ తీసుంటాం కదా, ఎప్పుడూ కనపడలేదు, ఇప్పుడెలా బయటపడింది? పైడి తల్లి మొహం చిట్లించి, అయితే ఏమంటావు అన్నాడు. ఈ కాగితం దయ్యం రాసిందంటావా? సరస్వతి మాట్లాడలేదు. పైడి తల్లి కాగితం చింపిపారేస్తూ, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోక అన్నాడు. కాని అతని కంఠంలోనే స్థిరత్వం లేకపోవడం అతను గమనించాడు. వింటున్న నారాయణరావుకి మాత్రం కావలసిన కారణం ఎవరో దొరికాడు. అప్పటికి అనిత మరణించి 4 రోజులైంది. అనిత పైడి తల్లి చేతిలో మోసపోవటంలో చిత్రమేమీ లేదు. అంతకన్నా అమాయకమైన వాళ్ళు మన చుట్టూ ప్రపంచంలో చాలామందున్నారు.
That's all for today. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. కానీ రేపు మాత్రం మీరు వింటారు వెన్నెల్లు ఆడపిల్ల. అలాగే అప్పుడప్పుడు నేను కొంచెం వేరే వేరే స్టోరీస్ కూడా ఇస్తున్నాను కదా, వాటిని కూడా విని ఆదరించి నాకు కామెంట్స్ పెట్టి సపోర్ట్ చేయండి. ఓకేనా? మరో ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుంటుంది మీ సరిత. అంతవరకు take care and have a nice day.